ఫోర్. నాలుగు వైపులో నాలుగు ముక్కలు చింపాను. ఇప్పుడు నాలుగు మధ్య మధ్యలో కూడా ఎన్నో ముక్కలు చింపుతాను. రైట్, వన్ టూ త్రీ. మీకు అందరికి ఇప్పుడు దృష్టి మాయం చేసిస్తాను. రైట్, మీరు చూడగలుగుతారు కానీ మీకేం అర్థం కాదు, అందుకని బాగా అబ్జర్వ్ చేయాలి మీరు. ఓకే, ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఒక పేపర్ ముక్క నాలుగు వైపులా చింపి పడేశాను. మధ్య మధ్యలో కూడా ఎన్నో ముక్కలు చింపుతున్నాను. ఓకే, ఎన్ని? రెండు ముక్కలు. ఇప్పుడు నాలుగు ముక్కలు,
నాలుగు, ఆరు,
ఎనిమిది, ఎనిమిది రెండుల పదహారు. లెక్క పెట్టండి. ఎన్నో ముక్కలు, ఇంకా ఎన్నో ముక్కలు కింద కూడా పడిపోతుంటాయి. చిన్న చిన్న చేస్తూ కింద పడగొడుతాను. ఇక్కడ చూడండి, నా చేతులకే చూడాలి. ఎన్నో ముక్కలు చిన్న చిన్న చేస్తూ కింద పడగొడుతున్నాను. ఓకే, మీకు అందరికీ నచ్చితే క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఓకే, నచ్చకపోతే మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసినందుకు అందరు కలిసి నన్ను కొట్టచ్చు. Thank you. Okay, లేలే చెప్తున్నాను కదా, అమూల్యమైన సమయాన్ని మనం వృధా చేయకూడదు, అందుగురించి ఆ మాట చెప్తున్నాను. ఎన్నో ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేస్తూ కింద పడగొడుతున్నాను కదా. ఎన్ని ముక్కలు? లెక్కలేని ముక్కలు చేస్తూ కింద పడగొడుతున్నాను. ఓకే, ఎన్నో ముక్కలు, ఎన్నో ముక్కలు. రైట్, పెన్ను ఉందా మీ దగ్గర? ఎవరి దగ్గర? నా పెన్ తీసుకోవాలా?
మీ దగ్గర ఉందండి.
రైట్, నా పెన్ తీసుకుంటాను, పర్లేదు. Thank you. కొన్ని ముక్కలు ఇవ్వు బాబు, కింద పడ్డ ముక్కలు ప్లీజ్. కొన్ని ముక్కలు ఇవ్వండి, పట్టుకోమేమో. చాలు, thank you అండి. చాలు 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 చాలు, వెరీ గుడ్, thank you. కింద పడ్డ ముక్కలు కూడా కొన్ని నా గుప్పిట్లో పెట్టుకుంటున్నాను. ఓకే, నా పెన్ను ఇవ్వమ్మా. ప్రస్తుతానికి ఇదే మంత్రదండం. కవర్ పెట్టమ్మా, క్యాప్ పెట్టు. Thank you. One minute. One two three. Yes, right. Abracadabra జబ్రక అబ్రా algebra ఆవకాయ బద్ద, ఇదే మాది మంత్రం. ఓకే, తర్వాత నిమ్మకాయ బద్ద కూడా పెట్టుకుంటే ఇంకా పవర్ఫుల్ ఉంటుంది. Thank you. నా పెన్ తీసుకొని నా జేబులో పెట్టుకున్నాను. ఓకే ఓకే, గుప్పిట్లో ఎన్నో ముక్కలు, కింద పడ్డ ముక్కలు కూడా ఈ అబ్బాయి ఇచ్చారు. అవి ఇవన్నీ టోటల్గా ఎన్నో ముక్కలు, లెక్కలేని ముక్కలు చేస్తూ ఎన్నో ముక్కలు కింద కూడా కొడుతున్నాను. అన్ని చిప్పుతూ కింద కూడా కొడుతున్నాను. ఎన్ని ముక్కలమ్మా ఏమా చెప్పాలి? ఎన్నో ముక్కలు కదా, లెక్కలేని ముక్కలు కింద చిప్పిన అన్ని కింద కూడా కొడుతాను. ఇక్కడే చూడాలి, నా చేతులకే చూడాలి. మీరు నచ్చితే చప్పట్లు కొట్టాలి, లేదా thank you. Original duplicate చూడండి. ఏ బాబు డిస్టర్బ్ చేయదయ్యా,
అరే మ్యాజిక్ అది
మ్యాజికే కానీ నా నా చేతుల నుంచే కాదండి.
పేపర్ నేను చుట్టినా
అందుకని కళ్ళని దగ్గర పెట్టి
వన్ మినిట్ ప్లీజ్, మీకే ఇస్తామ్మా.
కదా, నాకే కదా ఫైవ్ హండ్రెడ్ అది.
ఇది ఒక్కటే కాదు, మీ బ్యాగ్ నుంచి తీస్తాను ఒక యాభై వేలు.
నాకేనా?
Very good, thank you. మళ్ళీ ఒకసారి నా యొక్క phone number nine six five two one triple six nine four.
ఇంకోటి చేస్తారా ఇప్పుడు? దాన్ని మాయం చేయండి.
Item చూపిస్తాము.
ఎవరిదైనా
కానీ నాకు మాత్రం కొంచెం దూరం వెళ్ళాలి.
ఒక చిన్న ఐటమ్ చేసి చూపిస్తాం ఇప్పుడు. Sir one minute, ready? Yes, ready. నచ్చితే క్లాప్స్ కొట్టాలి.
నచ్చకపోతే
రైట్, కరెక్ట్ మాట. మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసినందుకు అందరు కలిసి నన్ను కొట్టచ్చు. ఇవి ఎన్ని తాళ్ళమ్మా?
రెండు.
వెరీ గుడ్ అమ్మా. ఇక్కడ పట్టుకోమ్మా ఒకటి, ఇక్కడ ఒకరు, ఇటు ఒకరు పట్టుకోండి, ఇటు చివరికి ప్లీజ్. నేను వన్ టూ త్రీ అనగానే లాగాలి కొంచెం. రైట్, ఇప్పుడే లాగకండి.
పూల వర్షమా?
పూల దీని దీని తర్వాత పూల వర్షం.
One two three.
స్ట్రేట్ గా పట్టుకోండి, స్ట్రేట్ గా పట్టుకోండి. వన్ టూ త్రీ త్రీ అనగానే లాగాలి. Okay, Yes.
Okay done.
అబ్రకదబ్రా ఆవకాయ బద్ద.
చదువురా ఇక్కడ వచ్చి నువ్వే నువ్వే. రైట్, ఎన్ని తాళ్ళమ్మా ఇవి?
రెండు.
రెండు తాళ్ళు. Okay, right. One one minute, one minute. One two three.
One two three.
లాగండి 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 లాగండి. క్లాప్స్ కొడతలేరు మరి ఎవరు?
అరే పట్టుకుంటే కొట్టడానికి వస్తారు.
Thank you thank you thank you thank you very much.
ఆగండి ఆగండి, దాన్ని ఇప్పండి, మళ్ళా
ఫోటోలు. కిసిక్ కిసిక్.
ఇది మ్యాజిక్ అండి.
ఇప్పండి అంకుల్.
ఇది ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ఎదుటి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడమే మాయ.
అవునవును అంతే.
విన్నారా?
పూల వర్షం, పూల వర్షం రెడీ.
ఆ ఇప్పుడు పూల పూల వర్షం చీకటి అవుతుంది.
ఆ పూల వర్షం.
ఓకే,
పూల వర్షం.
ఇప్పుడు వాటర్ వాటర్ పట్టుకో బాబు.
కెమెరా జాగ్రత్త స్వామి. డబ్బుల వర్షం, కాసుల వర్షం కురిపించు.
కాసుల వర్షమా?
డబ్బులే తీసిండు.
ఇది పట్టుకో బాబు, ఇది కూడా పట్టుకో.
వర్షం లెక్క పైన.
ఒక ఎంటీ ఇనుప రేకు డబ్బా ఉందండి నా దగ్గర. ఇక్కడ చూడండి, ఇది ఒక రేకు డబ్బా, ఇది ఒక రేకు డబ్బా. రైట్, నా చేతిలో ఏమి లేవు, ఈ చేతిలో కూడా ఏమి లేవు. పట్టుకోండి, మూత ఇప్పండి. వాటర్, ఇది ఓన్లీ వాటర్.
ఇగో కెమెరా మీద పడకూడదు.
ఈ వాటర్ మీ తలల మీద పోస్తాను, ఊరుకుంటారా? నిజంగానే పిచ్చోడు మా మీద మా నెత్తుల మీద నీళ్ళు పోస్తున్నాయని కొట్టనే కొడతారు కూడా కదా.
అవును
కొడతారు,
పోయండి,
నీళ్ళు పోయకూడదు కదా.
పోయి వాటరే కదా, ఇంకొంచెం పోయి.
అవును.
రైట్, ఇలా పోయ్యా, ఇలా పోయి. రైట్,
పూల వర్షం. క్లాస్ కొట్టండి అందరు.
ప్లీజ్ డిస్టర్బ్ చేయొద్దు. నా మాటలు వినా సార్, ఇప్పుడే కాదు, నా మాటలు వినా సార్.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, పవర్
సైలెన్స్ ప్లీజ్. మధ్యలో ఎవరు మాట్లాడద్దు, దయచేసి మాట్లాడద్దు. నా మాటలు మీకు అర్థం కావు. ఓకే, ఇంకొంచెం పోయాయి,
మొత్తం వేసి
కొంచెం వాటర్ పోస్తున్నాను. వాటర్ కదా ఇది,
అరే నా మీద పోయి అయ్యో.
మీకు చూపిస్తున్నానండి వాటర్ కదా.
ఆ, ఓకే ఓకే.
పోయమంటే మొత్తం వాటర్ పోస్తాను మీ నెత్తిన మీద. ఊరుకుంటారా? వాటర్ వస్తే ఊరుకోదు.
మొన్న అగోరి అగోరాగా వాళ్ళు కూడా పోయలేదు తెలుసా?
ప్లీజ్ సైలెన్స్, సైలెన్స్ ప్లీజ్. మూత పెట్టయ్యా కొంచెం, నేను కూడా తాగుతాను. వాటర్ పోసాను ఈ డబ్బాలో. వాటర్ అయినా కదా, వాటర్. Okay, yes.
ఇది ఒక రేకు డబ్బా, ఇది ఒక రేకు డబ్బాలో వాటర్ పోసాను. ఓకే,
వాటరు
వాటర్ రైట్. మంత్రదండం ఉందా? మీ పెన్ ఇస్తారా, నా పెన్ తీసుకోవాలా?
నీ పెన్నే తీసుకో.
Thank you. నా pen, only pen. Right, one two three.
Three.
Right, yes, come on. Right, abracadabra జబ్రక అబ్రా algebra ఆవకాయ బద్ద. రైట్, ప్లీజ్ సైలెన్స్. ఎందుకంటే నా మాటలు అర్థం కావాలంటే మీరు నిశ్శబ్దంగా ఉండాలి. తర్వాత మీరు మాట్లాడచ్చు, నేను జవాబిస్తాను. ఓకే. అరే చేతులు కట్టుకున్నారా సార్ ఎవరన్నా? ప్లీజ్ చేతులు కట్టుకుంటే మా మేడం మీరే చేతులు కట్టుకుని చేతులు పని చేస్తలేవండి.
చేతులు వదిలేయండి, వదిలే
మళ్ళీ ఒకసారి చదువుతాం మంత్రం.
చేతులు వదిలే, పని చేయదట.
మరి నిజంగానే నీళ్లు పడతాయి మీరు మీద. ఇగో నీళ్లు.
చేతులు కట్టుకుంటే మాత్రం పని చేయదట.
Right, one two three. Yes.
Class class.
Abracadabra జబ్రక అబ్రా algebra ఆవకాయ బద్ద. రైట్, నా పెన్ను నాది నా జేబుకు పెట్టుకున్నాను. Okay, thank you.
Okay.
ఈ రేకు డబ్బాలోంచి ఈ రేకు డబ్బా తీస్తున్నాను. Okay, one minute one minute one minute one minute. రేకు డబ్బాలో ఇంట్లో పెడుతున్నాను. ఓకే, ఉండండి.
అరే నిజంగా పువ్వు వచ్చింది.
అరే ఆగయ్య బాబు, పూల వర్షం. నచ్చితే క్లాప్స్ కొట్టండి, నచ్చితే క్లాప్స్ కొట్టండి, నచ్చితే క్లాప్స్ కొట్టండి. Thank you. ఇంకోండి ఉండండి. One minute one minute one minute one minute one minute one minute అమ్మా, వన్ మినిట్ ఆగండి.
పువ్వులు చాలే.
డబుల్ కప్పు. పూల వర్షం అంటే రియల్ పూల వర్షమే, పూల వర్షమే. ఇగో దండ కూడా వేస్తాం మేడం.
అగోరి దగ్గర
ప్లీజ్ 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 ఆగు ఆగాలి, వేసుకో ప్లీజ్, వేసుకో అమ్మా ప్లీజ్, ఏమనుకో.
జై బాలయ్య. బాల వివాహం, బాల్య వివాహం.
ఏయ్!
ఇన్ని కెమెరాల సాక్షిగా
క్లాప్స్ కొడతలేరు మీరు ఎవరు, మీరు క్లాప్స్ కొట్టాలి, నచ్చితే క్లాప్స్ కొట్టండి.
ఇది మాత్రం అందరూ మిస్ కాకండి.
Thank you, thank you very much అమ్మా. ఏం పేరు అన్న, ఏం పేరు అమ్మా మీ పేరు? వన్ ఏమ్మా, ఏం పేరు?
అంకుల్
సైలెన్స్. ఏం పేరమ్మా?
హేమ.
ఏమా ఏమా అమ్మా, పాపం చాలా సహకరించింది నాకు, చాలా thanks అమ్మా.
బామ్మ పండుగ, దసరా పండుగ.
నేర్చు.